ఆకలి ప్రతి ఒక్కరికి ఉండే ఒక పెద్ద సమస్య. అన్ని రోజులు మనం ఇంట్లోనే తింటాం, కానీ మన అందరికీ బిర్యానీ అంటే ప్రాణం కదా. ఏదో ఒకరోజు బయట తినాలనిపిస్తుంది. నాకు అలానే ఒకరోజు బిర్యానీ తినాలనిపించింది. సో వెంటనే లేట్ చేయకుండా జొమాటో ఓపెన్ చేసి బిర్యానీ ఆర్డర్ చేస్తాను. పేమెంట్ వరకు వెళ్ళి క్యాన్సిల్ అయితే చేసేసాను. మన వైజాగ్లో ఎప్పుడు తినే బిర్యానీ కదా, కొత్తగా ఏమన్నా ట్రై చేద్దామని మా ఫ్రెండ్కి అయితే కాల్ చేశాను. హలో
హలో రాజు,
బ్రో, ఎక్కడున్నావు?
ఆఫీస్లో ఉన్నాను బ్రో.
అవునా, ఏం లేదు, నాకు బిర్యానీ తినాలనిపిస్తుంది. బట్ ఏంటంటే వైజాగ్లో మ్యాక్స్ తినేసాం కదా, కొంచెం యూనిక్గా కొత్తగా ఏదైనా ట్రై చేద్దామని అనిపిస్తుంది. నీకేమైనా ఐడియా ఉందా?
బిర్యానీ అంటే ఆ, గుర్తొచ్చింది. రాజమండ్రి దగ్గరలో Andhra's Largest Restaurant ఉంది బ్రో.
ఆహా, ఓకే ఓకే, నేను విన్నాను.
అక్కడ దమ్ మటన్ దమ్ మటన్ పాయ ఫేమస్ అంట. వెళ్దామేంటి?
ఓకే, అయితే రే రేపే స్టార్ట్ అయిపోదామా?
నాకు ఎప్పుడైనా రెడీ.
Vizag to Rajahmundry కూడా కవర్ అయిపోద్ది.
అలా రోజు మీద తాగేసి వచ్చేద్దాం.
ఓకే బ్రో, మొత్తం గోదావరి అండ్ రోజ్ మిల్క్ అన్నీ కవర్ చేసేద్దాం.
Okay bro.
Bye. Good morning everyone, welcome back to my channel. నేను మీ Raju Maddila and you are watching Explore with Raju. So finally morning six A M అయితే అవుతుంది. మేము రాజమండ్రి దగ్గర ఉన్న ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్కి అయితే వెళ్దామని ప్లాన్ చేసాం. సో లేట్ చేయకుండా ఇంకా మిగతా విషయాలన్నీ వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం.
బోయపాలెం దగ్గర మా ఫ్యూల్ స్టాప్, I mean మా మీటప్ పాయింట్. అండ్ అక్కడే అందరం ట్యాంక్స్ కూడా ఫిల్ చేస్తాం. శ్రీకాకుళం, పలాస, ఇచ్చాపురం. ఇచ్చాపురం మందే two hundred and seventeen kilometres. So ఎర్లీగా అయితే ఈరోజు ఫస్ట్ అంటే రెస్టారెంట్స్కి అయితే ఇది నా ఫస్ట్ వీడియో. సో మేబీ ఈ వీడియో కొంచెం డిలే అవ్వచ్చు అప్లోడ్ చేయడానికి, due to some terms and conditions. అదేంటో నేను తర్వాత చెప్తాను. సో ఏంటంటే యాక్చువల్లీ మాకు టూ రూట్స్ అయితే ఉన్నాయి. హనుమంతవాక ఆ లైన్లో వెళ్ళి సింహాచలం మీదుగా హైవే టచ్ అయ్యి అలా అనకాపల్లి సైడ్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి ఆనందపురం హైవే. సో ఇదేంటంటే చాలా బాగుంటుంది, పొద్దు పొద్దున్నే కాబట్టి మనకి వ్యూస్, లొకేషన్స్ అన్ని చాలా క్లియర్గా ఉంటాయి. సో మా బ్రేక్ఫాస్ట్ అయితే మేము తుని దగ్గర అనుకుంటున్నాం. ఏంటి సిగ్నల్ లైట్స్ పనిచేస్తున్నా లేదో కూడా తెలియదే. ఈడు చూడండి సిగ్నల్ వేసే కూడా రెడ్ లైట్ చూడండి రా కాస్త. ఓకే, నా అన్బాక్సింగ్లో చెప్పా కదా ఈ ట్యాంక్ బ్యాగ్. సో ఎక్కడైతే మనకి ప్రాపర్గా మౌంట్ అయిపోయింది. మ్యాగ్నెట్స్ ఉంటాయి, అవి ఏంటంటే ఈజీగా స్టిక్ అవుతాయి మనకి, గట్టిగా ఫిట్ అవుతుంది కాబట్టి మనకి ఇంకా అంత భయం అయితే లేదు.
వావ్, పొద్దున్నే హైవేలో హైవే ఎదురుగా ఒక కొండ, దాని మీద సన్లైట్, ఎక్సలెంట్. ఇదేంటిది ఇక్కడేమో Ichchapuram two twenty three K M, దీనికన్నా five K M back side two seventeen అని చూపిస్తున్నారు. ఏంటో రే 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 సిగ్నల్ వెయ్యొద్దురా. Okay, good to go. Hi bro, ఆన్లోనే ఉంది, కావాలనే చేసా. చేసారా ఫుల్ ట్యాంక్ వేద్దామా? పద. ఏంటి బ్రో నీకు నైట్ నైట్ చెప్పారా?
భయ్యా మొత్తం బాగా రెడీ.
అంటే యాక్చువల్లీ మా అన్నయ్య కొనేసాడు ఎప్పుడో, ఎలాగో ఉన్నాయి రైడ్కే కదా యూజ్ అవుతుందని. ఇప్పుడైతే ఫుల్ ట్యాంక్స్ కొట్టించాలి, ఎంత పడుతుందా ఏంటా అని.
మళ్ళీ చేస్తాను.
ఫుల్ ట్యాంక్ అండి,
ఫుల్ టైం
ఫుల్ ట్యాంక్.
జీరో చూడండి.
ఓకే, కొంచెం లోన్ పెట్టండి, బయట స్ప్లిట్ అవుతుంది.
మీ ఫోన్ ఏమైనా ఉందా?
యాక్చువల్ క్యాప్ ఉంటుంది కదా మీకు, దీనికి ఒక క్యాప్ ఉంటుంది కదా, దీనికి లేదా?
క్యాష్ ఏం లేదు.
ఉంటే మ్యాక్స్ గన్స్ అన్నిటికీ స్టార్టింగ్లో ఇలా ఒకటి ఉంటుంది. కొంచెం స్లోగా కొట్టండి, పర్లేదు పైకి వచ్చే వరకు.
క్యాషేనా?
కార్డ్ కార్డ్ ఓకే చాలండి, చాలు చాలు.
సరిపోదా?
ఏం చేసుకుంటాం.
ఉండాలంటారు కదా, అందుకనే నేను.
ఆనందపురం కింద నుంచి ఎగ్గలమా? లేదు కదా. ఓకే పద, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో, నేను ఫాలో అయిపోదాం. మా ఫ్రెండ్ మహేష్ కూడా వెయిట్ చేస్తున్నాడు అనకాపల్లిలో. సో తను ఏంటంటే యాక్చువల్లీ సిటీ నుంచి రావాలి. ఈ ఆనందపురం ఇటు వస్తే ఎందుకు బర్డెన్ అండ్ ఎక్స్ట్రా ఒక twenty five thirty K M waste. అదే ట్వంటీ ఫైవ్ థర్టీ కేఎం తను ట్రావెల్ చేస్తే అనకాపల్లి రీచ్ అయిపోతాడు. ఈ రోజుకి ఇది మన first toll gate, first toll gate crossing.
బాగున్నాయి. లెఫ్ట్ సైడ్ కొండలు, రైట్ సైడ్ కొండలు, మధ్యలో రోడ్డు అండ్ దాంట్లో మనం. ఓ మర్చిపోయాను, ఎదురుగా కూడా ఒక కొండ ఉంది. ఎక్సలెంట్ అసలు ఈ వ్యూ అయితే మనకి. మా వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేస్తారు హంగామా. బాగుంది యాక్చువల్లీ హైవే చాలా బాగుంటది. లాంగ్ స్ట్రెచ్ అసలు ఒక twenty five maybe twenty five to thirty K M వరకు అయితే ఉంటుంది. చాలా బాగుంటది. ఎక్సలెంట్. హైవేలో స్పీడ్ బ్రేకర్ వేశారు, సూపర్. రాజమండ్రి ఇంకో one ninety four kilometres. Vijayawada Chennai అవి కూడా త్వరలోనే రీచ్ అయిపోదాం. ఈ రోజుకి ఇది మన సెకండ్ టోల్ గేట్. ఇంకో ఐదు వందల మీటర్లో. జస్ట్ ఇప్పుడే హయాబుసా అనుకుంటా, జస్ట్ మిస్ అయిపోయింది అసలు. రికార్డ్ చేస్తే బాగుండేది. చా, ఫస్ట్ సూపర్ బైక్ నా రైడ్ లో. ఇంకా హయాబుసాని క్యాచ్ చేయడం మన వల్ల కాదు. పక్క నుంచి జుమ్మని వెళ్ళిపోయాడు బాబోయ్, భయమేసింది నాకైతే. కొడుకులా రెడీ అయ్యాడంటే ఇది మా ఫ్రెండ్ మహేష్. గో వెనకున్నారు వాళ్ళే. స్టార్టా? స్టార్ట్. ఓ ఓ ఓ ఓ భయ్యా, అసలు ఆ గ్యాప్ లో నుంచి వెళ్ళకూడదు. ఏదో కత్తితో అలా రోడ్డు మొత్తం నరికేసినట్టు మొత్తం కన్నమే. మిడిల్ ఏదో లైన్ అనుకుంటుంటారు మీరు, అది లైన్ అయితే కాదు, ఏదో చాక్ పెట్టి కోసినట్టు ఉంది. రండి రండి. ఓకే, మా బ్రేక్ఫాస్ట్ స్టాప్ అయితే వచ్చేసాం.
కొంచెం కారం ఎక్కువైనట్టుంది కదా. చట్నీ చట్నీ తిని తీయగా ఉందండి.
బాగానే పడ్డానా? తీయగుందా?
ఆహా, మనం అలాగా
నువ్వు కానీ సూపర్ బ్రో టిఫిన్ బాగాలేకపోయింది, బాగాలేదని బాగుందని నన్ను
జంపర్ మేము పంపరు.
జంపర్ మీద పంపరా.
We set off into the summer night, and you're never gonna see us again. We set Into the summer night, and you're never gonna see us again. We went looking for a new sound, and you're never gonna see what we found. We went looking for a new sound, and you're never gonna see what we found.
Rajahmundry ముందో వెనకో తెలియదు, I mean దాటాక కొన్ని ఊర్లు ఉంటాయి, సోమవారం, మంగళవారం, ఆదివారం అని. చూడడానికి చాలా బాగుంటుంది అంతగా. టోల్ గేట్ నెంబర్ త్రీ, మూడో టోల్ గేట్కి అయితే వచ్చేసాం. వేంపాడు, వేంపాడు టోల్ ప్లాజా అంట. వరాలు అనే ఊర్లు చెప్పా కదా, ఇప్పుడు ఎర్రవరం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇగో సోమవారం ఫస్ట్ అయితే ఎర్రవరం, తర్వాత సోమవారం, నెక్స్ట్ ఏ వారం వస్తుందో చూద్దాం. కృష్ణవరం, ఎర్రవరం, సోమవరం, తర్వాత కృష్ణవరం. కృష్ణవరం దాటాక మనకి టోల్ ప్లాజా వస్తుంది. సో ఇదైతే ఈరోజు ఫోర్త్ టోల్ ప్లాజా. వీళ్ళు అమ్మేవారు అమ్మరు కానీ మీద మీదకి వచ్చి అమ్ముతారు. బేసిక్ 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 సెన్స్ ఉండదు వీళ్ళకి. చూడండి, జస్ట్ ఇప్పుడే రికార్డ్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడైతే రామవరం వచ్చింది. ఎర్రవరం, సోమవరం, కృష్ణవరం, తర్వాత రామవరం. రామవరం ఓకే, అదేలే. ఫైనలీ మనం అయితే రెస్టారెంట్కి రీచ్ అయిపోయాం. Andhra's Largest Restaurant పేరులోనే ఉంది. అప్పుడే ఎన్ని కార్లు వచ్చాయి. ఇంకా ఇదైతే మనకి హైవే పక్కనే ఉంటుంది. రెస్టారెంట్కి అయితే రీచ్ అయిపోయాం. సో లోన్ ఫుడ్ ఎలా ఉంటుంది అనేది వెళ్ళాక ఒకసారి చూద్దాం. మెయిన్ ఐటమ్స్ అయితే మటన్ అని చెప్పారు. సో మటన్ పక్క ట్రై చేసి వచ్చేద్దాం లోన్కి. ఓ అనుకున్న దానికన్నా చాలా పెద్దది. క్రౌడ్ కూడా బాగానే ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడైతే time eleven ten forty eleven అవుతుంది. సో నియర్లీ ఒక సెవెంటీ మెంబర్స్ అయితే ఉంటారు దీంట్లో. ఇప్పుడు చిన్న వీడియో చూద్దాం ఎలా పడుతుంది. ఏం చికెన్ ఇది? ఉమా చికెనా? ఓకే.
శ్వేత, ఈరోజు ఏంటి వెరైటీస్?
ఉమా చికెన్ అంట, ఇండియాస్ లార్జెస్ట్ Restaurant ఆంధ్రాలో. ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం.
ఓకే.
ఓకే, బాగానే ఉంది, కాకపోతే కొంచెం మార్చేశారు అంతే.
తింటావా వీడికేనా?
Chicken kalmi kebab just half plate చెప్తే రెండు పీసెస్ వచ్చాయి.
biryani వచ్చాక.
Taste నార్మలే, but price two fifty rupees రెండు పీసులు.
టేస్ట్ చేద్దాం. సూపర్ అండి, ఇయే ఉంది.
ప్రైస్ ప్రైస్కి వర్తేనా?
ప్రైజ్కి వర్త అంటే క్వాంటిటీ తక్కువ అయిపోయింది, లేకపోతే చాలా బాగుంటుంది.
ఓకే. జాయింట్స్తో పాటు ఇది ఇచ్చారు, ఫ్రీగా వచ్చింది, కానీ ఇదే చాలా బాగుంది. ఇక్కడ సిగ్నేచర్ ఇన్ హౌస్ డిషెస్ అయితే అవన్నీ వాళ్ళ వాళ్ళ పేర్లతోనే నేమ్స్ అయితే ఉన్నాయి.
ఫుల్గా వీళ్ళు
కాదు మన
ఉమా చికెన్ నల్ల వేపుడు అంట, ఉమా చికెన్ నల్ల వేపుడు బోన్లెస్,
చాలా తగ్గిపోద్ది, ఎవరికి ఇన్ఫ్లుయెన్సర్కి ఏంటి చెప్పక్కర్లేదు, డబ్బులు ఇవ్వక్కర్లేదు. మనోడు
వచ్చిన తర్వాత ఒక వాకింగ్
రాజమ్మ మటన్ పులుసు, చంటమ్మ మటన్ కర్రీ, పాపయ్యమ్మ ప్రాన్ నల్ల వేపుడు, రాంబాబు
బాగా టైప్ వాకింగ్ చేస్తాం.
అలా ఉంది కొంచెం
గారి పీతల వేపుడు, రాజమ్మ మటన్ నల్ల వేపుడు.
ఎండిపోతాడు, అలా వస్తూనే ఉంటాడు.
ఇవే సుగుణ అమ్మమ్మ, అమ్మమ్మ నానమ్మ తాతమ్మ అన్ని పేర్లు పెట్టారు.
అది పర్లేదు, కొంచెం పెద్దగానే.
ఇదేంటండి? Mutton dum biryani. Okay,
Mutton లేదా పీస్
పీస్ లేదు, బోన్స్ ఉన్నాయి.
ఇదిగో పీస్ ఉంది.
పీస్ లేదా
ఓకే,
ఓకే, బాగుంది. మటన్ పాయ
ఇందాక బోన్ వల్లదని బాధపడ్డాడు కదా, పడింది.
వీళ్ళు న్యాయం చేస్తారు ఎవరు.
పాపం బాగా తినడానికి కూడా కష్టపడుతున్నాడు.
మటన్ అంతా బాగానే ఉంది.
కొన్ని రోజులు.
వచ్చే స్టార్టర్ బౌల్ కన్నా ఫింగర్ బౌల్ మాత్రం ఎంత ఉంది.
సో ఫైనలీ మా లంచ్ అయితే మేము కంప్లీట్ చేసాం. ఫుడ్ అయితే మరీ అంత వర్స్ట్ ఏం కాదు, బాగానే ఉంది, ట్రై చేయొచ్చు. మాకైతే బాగానే అనిపించింది. మటన్ బిర్యానీ చాలా బాగుంది. సో ఎక్కువ తినేసాం కదా, సో రే కాసేపు రిలాక్స్ అవ్వడానికి మేమైతే పుష్కర్ ఘాట్ దగ్గరికి, అదే మన గోదావరి బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి రిలాక్స్ అవుదాం అనుకుంటున్నాం. ఈ గ్యాప్లో కొన్ని సినిమాటిక్ షార్ట్స్ అయితే ట్రై చేశాను, అవి మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి.
I'll never mistake the way you give me my faith. My body feels safe in your hands. Feel me Fully fade. I'm light as a feather, don't let me escape. The stars still remember the fall to our fate. I don't wanna wait. Every single part of me in flames. Tell me how it tastes. Let me be the harmony you crave.
మేమైతే పుష్కర్ ఘాట్ దగ్గర కాసేపు రిలాక్స్ అయ్యి ఇప్పుడు రోజ్ మిల్క్ అయితే స్టార్ట్ అయిపోయాం.
సో ఇప్పుడైతే వీధి వీధులు తిరగాల్సి వస్తుంది మాకు. సో ప్లేస్ అంత ఐడియా లేదు కాబట్టి. అన్నా రోజ్ మిల్క్ ఎక్కడ? ఇక్కడ స్ట్రైట్ వెళ్ళిపోనా? Okay thank you. ఏంటో స్ట్రైట్ స్ట్రైట్ లెఫ్ట్ లెఫ్ట్ అంటున్నారు. లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అయిపోయింది నాకు. హోలీ షిట్. ఇప్పుడు స్ట్రైట్ వచ్చేసాం. లెఫ్ట్ స్ట్రైట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఎటు వెళ్ళాలి? ఎక్కడ్రా రే చెప్పి చావనరా కరెక్ట్గా. అంకుల్ గారు రోజ్ మిల్క్ ఎక్కడండి? అది మెయినా?
నేను ఆడదే బాగా మేము కావాలంటే మీకు ఈ సందు కాక రెండు మూడో సందు దగ్గర ఉంది.
ఆవిడేనా? Okay thank you uncle. Okay అలాగే అలాగే. కొంచెం వింతగా చూస్తున్నారు knee protection, ankle protection and ఈ గోప్రో చూసి. సారీ గోప్రో కాదు, action camera. Yes finally Rajahmundry rose milk అయితే వచ్చేసాం.
And finally Rajahmundry rose milk shop దగ్గరికి అయితే మనం రీచ్ అయిపోయాం. అండ్ ఏంటో కానీ రాజమండ్రి ఎప్పుడు వచ్చి వెళ్ళినా సరే రోజ్ మిల్క్ తాగి వెళ్ళకుండా అయితే లేదు. అది తాగకుండా వెళ్తే ఏదో ఒక తెలియని లోటు అయితే నాకు ఉంటుంది. ఆ లోటు తీర్చడానికి ఇక్కడ అర్జెంటుగా ఒక khoa rose milk and normal rose milk అయితే రెండు ట్రై చేసేస్తాం. వీళ్ళైతే ఇక్కడ రోజ్ వాటర్ కూడా సెల్ చేస్తున్నారు, కానీ మనకి దాంతో పెద్ద పనే లేదు. ఇక్కడున్న వీటితోనే main thing.
Rose milk కూడా అన్న వన్ సిక్స్. నీకేంటి రోజ్ మిల్క్ కోవా? భయ్యా రోజు ఒకటి తీసుకోండి. నెక్స్ట్ కోవా ఒకటి అన్న.
ఏదైనా పర్లేదు.
ఫస్ట్ టైం కదా, ఏది తాగినా పర్లేదు.
ఇప్పుడు ఆయన ప్రిపేర్ చేస్తుంది కూడా మా కోసమే, కానీ ఆయన చేసినంతసేపు కూడా మాకు మనసు ఒప్పుకోవట్లేదు. ఎంతసేపు ఫుడ్ టేస్ట్ చేద్దామా అనే ఫీల్లోనే ఉన్నాం మేమందరం. ఫైనల్గా ఇది నా చేతికైతే వచ్చింది. ఆ రోజ్ మిల్క్ అండ్ కోవా మిక్స్ చేస్తూ ఉంటే నోరైతే ఊరిపోతుంది. ఇంకా
ఎలా ఉంది రోజ్ మిల్క్?
తీయగా ఉంది, బాగుంది ఇది మాత్రం.
రోజ్ మిల్క్ తాగి మేమైతే వైజాగ్ స్టార్ట్ అయిపోయాం.
హైవేలో ఏంటంటే చాలా పేషెన్స్గా ఉండాలి ఎవరైనా సరే. ఇలా వెహికల్స్ అయితే మన ముందు వెనక ముందు వెనక అవుతూనే ఉంటాయి. సో మీరు చాలా ఓపికగా ఉండండి, అలానే ఓవర్టేక్ చేయడానికి ట్రై చేయకండి ఎప్పుడు. సో క్లియర్ విజన్ ఉంటేనే మీరైతే ట్రై చేయండి, ఎందుకంటే చాలా రిస్క్ ఎప్పటికైనా సరే. పర్లేదు ఒక గంట రెండు గంటలు కాకపోతే ఒక మూడు నాలుగు గంటలు లేట్ అయినా పర్లేదు, ఎవరి సేఫ్టీ వాళ్ళు చూసుకోవాలి. అంటే అలా తీసేవాళ్ళు చాలామంది ఉంటారు, సో వాళ్ళతో అయితే కంపేర్ చేయకూడదు అని నేను కూడా చేయాలనుకోవట్లేదు. ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా సరే so breaks are compulsory. Breaks తీసుకోండి, మధ్య మధ్యలో డీహైడ్రేట్ అస్సలు అవ్వకండి. వాటర్ అయితే ఎవ్రీ వన్ టూ అవర్స్కి ఏదో వన్ ఆర్ టూ సిప్స్ అన్నా తీసుకోండి, ఎందుకంటే అది చాలా హెల్ప్ అవుతుంది మీకు. వీటిలో ఏంటంటే రైడింగ్లో మీకు అసలు ఎవరికి తెలీదు, తెలియకుండానే డిహైడ్రేట్ అయిపోతుంటారు. సో వాటర్ ఇంటేక్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సో మెయిన్లీ ఏంటంటే ప్రాపర్ స్లీప్ ఇవన్నీ ఉండే మీరు ఎవరైనా సరే రైడ్స్ ఇవి ప్లాన్ చేసుకోండి. నేను కూడా మినిమం అట్లీస్ట్ ఒక seven hours, so six enough అంటారు, సెవెన్ ఏంటంటే మీకు కొంచెం ఎనర్జీని అయితే ఇస్తుంది. దానివల్ల మీరు హైవేలో స్లీప్ రాకుండా ఉంటుంది అండ్ మీ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కూడా కొంచెం హైలో ఉంటాయి. ఎప్పుడైనా సరే హెల్మెట్ వైజర్ అసలు లేపకండి. ఇలా చూసారు కదా ఎంత డస్ట్ అయితే ఉందో ఎగురుతుంది. అండ్ రోడ్ కూడా ఇండియన్ రోడ్స్ మనకు తెలిసిందే. అండ్ ఇటు చాలా రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వైజర్ అయితే కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే మీకు ఎయిర్ ఇన్ఫ్లో అనేది అయితే బాగానే ఉంటుంది. ఈవెన్ ఏ హెల్మెట్ తీసుకున్నా సరే ఎయిర్ ఇన్ఫ్లో బాగానే ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు అన్కంఫర్ట్ అయితే ఫీల్ అవ్వరు. హెల్మెట్ ప్రాపర్గా వేసుకోండి. అండ్ సేఫ్టీ కొంచెం నా సజెషన్ అయితే మీరు స్టడ్స్ ఒక టూ త్రీ టూ ఫైవ్ పెడితే మంచి హెల్మెట్, ఆ ప్రైస్ నుంచి మీరు మంచి హెల్మెట్స్ అయితే కొనుక్కుంటేనే మంచిది. లేదు ఇంకొంచెం ఎఫోర్డ్ చేస్తామంటే ఫోర్ థౌజండ్ వరకు అయితే యాక్సర్ హెల్మెట్స్ వస్తాయి, చాలా బెస్ట్ హెల్మెట్స్ అవి.
సేఫ్టీ ముఖ్యం. మీరు ఎంత దూరం మీ ఎయిమ్ అంబిషన్ ఏదైనా కానివ్వండి, సేఫ్టీ కంపల్సరీ మెయింటైన్ చేయాలి. Riding gear, knee protection, even riding gear లేకపోతే knee protection, ankle protection, glove compulsory maintain చేసుకోండి. మీరు ఎంత ప్రొఫెషనల్ డ్రైవర్ అయినా సరే, రైడర్ అయినా సరే, అవి ఉంటే ఏంటంటే సేఫ్టీ. అయ్యయ్యో వర్షం పడుతుంది.
సో వర్షం అయితే మధ్య మధ్యలో పడుతుంది, ఆగుతుంది. సో ఇంకా వీడియో అయితే ఇక్కడితో నేను ఆపుతాం అనుకుంటున్నా. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు ఒకసారి నాకు చెప్పండి. సో ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్తే నేను ఫర్దర్గా అవి మోడిఫై చేసుకుని రెక్టిఫై చేసుకుంటా. So hope you guys enjoyed the video and see you all in the next vlog. Until then, bye bye.